Welcome to my channel True Value Homes. Friends, ఈరోజు మనకి బాచుపల్లి లొకేషన్కి వెరీ నియర్ బైలో మనకు ఒక G plus one independent house అయితే With lift provision తోటి సేల్కి రావటం అయితే జరిగింది. అండ్ అలాగే ఈ హౌస్కి Manjeera water provision కూడా అవైలబుల్ ఉంది. ఈ హౌస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో spacious car parking area plus one B H K portion అయితే ఉంటుందన్నమాట. ఈ హౌస్కి మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. అండ్ బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో సిమెంట్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి thirty by forty five, total buildup area వచ్చేసి two thousand four hundred S F T అండి. అండ్ అలాగే మనకి పార్కింగ్ ఏరియాలో కామన్ వాష్రూమ్ కూడా వచ్చింది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇవ్వటం అయితే జరిగిందనమాట. అండ్ ఇప్పుడు మనం స్టేర్ కేస్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసేమో టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ హౌస్ ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి one C R forty nine lakhs అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్ ఫేసింగ్ చూసుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. అండ్ మీలో ఎవరైనా వెస్ట్ ఫేసింగ్లో కనుక చూస్తున్నట్టయితే ఈ హౌస్కి బ్యాక్ సైడ్లో వెస్ట్ ఫేసింగ్లో కూడా ఒక హౌస్ అయితే అవైలబుల్ ఉంది. G plus one west facing house cost వచ్చేసి one C R thirty nine lakhs అయితే కోట్ చేస్తున్నారనమాట. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్టయితే బాచుపల్లికి వెరీ నియర్ బైలో ఉన్న Mallampet dream valley road number ఎయిట్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుందన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే నేను ప్రొవైడ్ చేశానండి. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయటం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్ కనుక రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారండి. అండ్ టాపిక్ కూడా కవర్ చేసి చూపిస్తున్నానండి. Thanks for watching video.